హలో హాయ్ అండి. నేనైతే కనుక మా డాడీ దగ్గరికి వెళ్తున్నాను. మా డాడీ నన్ను పిలిచారు రమ్మని. సో మా డాడీని ఎంత వేగంగా చూడాలని నేను అనుకుంటున్నాను. ఎలా అయినా మా డాడీ దగ్గరికి వెళ్ళాలి. మా డాడీని మీకు చూపిస్తాను. ఏంటి ఇందాక నుంచి డాడీ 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 అంటున్నాను అనుకుంటున్నారా? ఎవరు అనుకుంటున్నారా? మన గోవింద వెంకటేశ్వర స్వామి. అవును, మా నాన్న, నా తండ్రి, నా నాకు సూత్రధారి అన్నీ అతనే. ఎందుకంటే నేను బతుకుతున్నానంటే నాకు ఊపిరి ఇచ్చేది అతను, ప్రతి అడుగు అడుగు ఇచ్చేది అతను. సో తిరుపతికి రావడానికి నాకైతే పిలుపు వచ్చిందండి. నేనైతే బయలుదేరాను. సడన్గా మా అక్క బావగారు తిరుపతి వెళ్ళొచ్చేద్దామంటే సడన్ సడన్ ప్రయాణం, సడన్ సడన్ ప్రయాణం. ట్రైన్ టికెట్స్ లేవు, దర్శనం టికెట్స్ లేవు. ట్రైన్ టికెట్స్ అప్పటికప్పుడు తాత్కాల్లో తీసాము. సో మరి దర్శనం టికెట్స్ మరి ఎలా, అది అప్పటికప్పుడు అవ్వదు కదా. సో ఆ పైకి వెళ్ళి తీసుకుందాం అనుకుని మేము బయలుదేరిపోయాము. మా అక్క అయితే టెన్షన్ పడుతుంది ఎలాగా ఏంటి అనేసి. చూడండి, ఎవరైనా తిరుపతి వెళ్తుంటే దేవుడి గురించి సీరియల్ చూస్తుంది, ఇక్కడ కూడా సీరియలే. అంతే మరి, ఇంకా ఆడవాళ్ళతో ఇంతే మరి. ఇంకా నా దర్శనంకి ఎలా ఏంటని టెన్షన్ పడుతుంటే నిజంగా అండి ఎన్నో నిదర్శనాలు కనిపించేయండి నాకు. ప్రామిస్గా చెప్తున్నాను, వెంకటేశ్వర మీద ప్రామిస్ అయి చెప్తున్నాను. కొండపైన ఎన్నో నిదర్శనాలు కనిపించాయి నాకు. దర్శనం విత్ ఇన్ విత్ ఇన్ four అవర్స్లో నాకు దర్శనం అయిపోయింది. మీరు నమ్ముతారా? ఈ సిచ్యువేషన్లో మీరు దర్శనం అయ్యిందంటే నమ్ముతారా? ఎలాంటి టైంలో మేము బయలుదేరాం తెలుసా? ట్వంటీ నైన్ మేము బయలుదేరాం. అంటే మంచి తుఫాను. ట్వంటీ ఎయిత్ని మేము అక్కడ ఉన్నాం. అంటే తుఫాను వల్ల దర్శనం అయిపోతుందేమో అనుకుంటున్నారేమో. రూమ్స్ దొరకలేదు అసలు. రూమ్ దొరకడానికి మినిమం ఒక ఒక పూట అయ్యింది. అంటే ఖాళీ లేదనే కదా అర్థం. జనాలు అలా ఉన్నారు. కానీ దర్శనం మాత్రం మాకు వేరే వేలో వెళ్ళాము. దర్శనం మాకు త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఒక నాలుగు గంటల దర్శనం అయితే అయిపోయింది. ఎలా అయింది, మాకు ఈ నిదర్శనాలు ఏం కనిపించాయి అనేది మీకు నేను చెప్తాను. కొండ మీద నాకు ఒక చిన్న బ్యాడ్ కూడా జరిగింది. గుడ్ అనేది చాలా జరిగింది. బ్యాడ్ ఏంటనేది నేను చేసిన మిస్టేక్ వల్లే జరిగింది. దేవుడు జల్ల కొడతాడు, మనం చేసే తప్పులకి జల్ల ఇస్తాడు తెలుసా. ఆ జల్ల ఏటిచ్చాడు అనేది మీకు నేను వీడియోలో చెప్తాను. వీడియో మీరు చూడండి, పార్ట్ టూ వీడియో కూడా వస్తుంది. ఇది మేము కొండ ట్రైన్ దిగి అక్కడ చెకింగ్ అవుతుంది కదా, బ్యాగ్స్ అవి చెకింగ్స్ అవుతాయి. మన మనకి అంటే మన హ్యాండ్ బ్యాగ్స్ మనల్ని కూడా చెకింగ్ చేస్తారు. సో అక్కడే వీడియో, అక్కడి నుంచి ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే నాకైతే కన్నీళ్ళు కాళ్ళు వణికేశాయి. ఎంత తొందరగా వెళ్దామా. నిజం చెప్తున్నానండి, కొండ మీదకి వెళ్ళేటప్పుడు గూస్ బంప్స్ వస్తాయండి నిజంగా. అంటే నాకు వెంకటేశ్వర స్వామి అంటే ముందు ప్రాణం నాకు అతను అతను అసలు. సో అందువల్ల నాకు అలా జరిగిందేమో నాకు తెలియదు. సో లగేజ్ అయితే చెక్ చేసేయడం అయిపోయింది. మేము కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము. సో కొండపైన అయితే మేము ఆల్రెడీ ఇంకా దిగిపోయాము. చూసారుగా వీడియో ఇది. మమ్మల్ని ఇక్కడ జీపు బుక్ చేసుకున్నాము. ఆ జీపు మమ్మల్ని ఇక్కడ దింపేశారు. సో ఇప్పుడు మేము తలనీలాలు పిల్లలకి జుట్టు తీయాలి కాబట్టి అక్కడికి వెళ్తున్నాము. తర్వాత రూమ్ తీసుకొని రూమ్కి వెళ్ళి తర్వాత దర్శనానికి వెళ్తాము. దర్శనం ఎలా అయిందనేది మీకు అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో.